హైదరాబాద్ నగరంలో కొన్ని వందల చిన్న పెద్ద చెరువులు నిజాం కాలం నుండి, కాకతీయుల కాలం నుండి ఏర్పాటు చేయబడి ఆనాడు ఇక్కడ రైతాంగానికి పంటలు పండించడానికి వీలుగా నిర్మించబడి ఈరోజు నగర ప్రజల దాహాన్ని తీర్చడానికి, నగర ప్రజలకు అవసరమైన భూగర్భ జలాలను రీఛార్జ్ చేయడానికి ఉపయోగపడుతున్నాయి. నాడు ఈ చెరువులను నిర్మించిన కాకతీయులైన, నిజాం రాజులైన ఒక చెరువులో నీరు నిండితే అది వృధా కాకుండా ఆ చెరువు నుండి మరొక చెరువులోకి ఆ నీరు చేర్చేలా, అలా ఒక చెరువు నుండి మరొక చెరువుకు చేరుస్తూ ప్రధానమైన జలాశయాలకు ఆ నీటిని మళ్లించేలా గొలుసు కొట్టు వ్యవస్థతో ఈ చెరువులను ఏర్పాటు చేశారు. దీంతో వరదల నివారణకు సాధ్యమవుతుంది. ఎక్కువైన నీరు ఒక చెరువు నుండి మరొక చెరువుకు చేరుకొని చివరకు అది మూసీ నదిలో కలిసేలా ఏర్పాటు చేశారు. ఇది ఒక ముందు చూపుతో ఆనాడు వారు ఏర్పాటు చేసిన వ్యవస్థ. ఆ వ్యవస్థ ఎంతో చక్కగా హైదరాబాద్ నగరవాసుల యొక్క అవసరాలను, ఇక్కడ రైతాంగాన్ని, నాడు ఉన్న రైతాంగం అవసరాలను ఈ గొలుసుకొట్టు చెరువుల వ్యవస్థ తీరుస్తూ వచ్చింది. అయితే స్వాతంత్రం వచ్చిన తర్వాత హైదరాబాద్ నగరం ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాజధాని అయి ఆర్థికంగా, వాణిజ్యపరంగా బలంగా ఎదిగిన వేళ ఈ గొలుసు కట్టు చెరువుల యొక్క వ్యవస్థ దెబ్బతినింది. ఎందుకంటే ఒక చెరువు నుండి ఇంకొక చెరువుకు వెళ్ళే అలుగులన్నీ ఆక్రమించబడ్డాయి. ఒక చెరువు నుండి ఇంకొక చెరువుకు నీటిని తీసుకెళ్లే కాలువలు మూసివేయబడ్డాయి, మట్టితో కప్పబడ్డాయి. దాంతో ఒక చెరువు నిండితే ఆ చెరువు నుండి మరొక చెరువుకు వెళ్ళడానికి మార్గం లేకుండా పోయింది. దాని పర్యవసానం మనం ఇటీవల గత 5-6 ఏళ్లుగా చూస్తూనే ఉన్నాం. భారీ వర్షం కురిస్తే ఒక చెరువు నిండిపోయి అది ఆ చెరువు చుట్టుపక్కల ఉన్న నివాస ప్రాంతాలన్నింటినీ ముంచివేస్తోంది, వరదలకు కారణమవుతోంది, నానా బీభత్సాన్ని సృష్టిస్తోంది. రోడ్లల్లో నీళ్లు 4-5 అడుగుల ఎత్తున ప్రవహిస్తూ ఉన్నాయి, ట్రాఫిక్కు ఇబ్బందులు కలగజేస్తూ ఉన్నాయి. ఇది ప్రధానంగా హైదరాబాద్లో ఉన్న గొలుసు కట్టు వ్యవస్థలను, చెరువుల వ్యవస్థలను నాశనం చేయడం వల్ల ఏర్పడిన ఇబ్బంది.
ఇంకొక వైపు ఈ చెరువు చుట్టూ పలు పరిశ్రమలు ఏర్పాటు కావడం వల్ల ఆ పరిశ్రమలకు సంబంధించిన వ్యర్థాలన్నీ ఈ చెరువుల్లోకి వదలడం, ఆ చెరువుల్లో వదిలిన నీరు వర్షాకాలంలో మరొక చోటకు వెళ్ళి ఈ వ్యర్థాలను సహజంగా శుద్ధి చేసే ప్రక్రియను కోల్పోయి ఆ వ్యర్థాలన్నీ ఆ చెరువులోనే చేరిపోవడం, చివరకు ఆ చెరువులు ఒక రసాయనిక పదార్థాలతో కూడిన నీటితో నిండిన నిండుకుండల్లా తయారయ్యాయి. ఆ చెరువులో కనీసం చేపలు, ఇతరత్ర జీవజాలం కూడా బతకడానికి వీల్లేనంతగా కాలుష్యానికి గురైపోయాయి. ఈ కాలుష్యం కారణంగా ఆ చెరువుల నుండి భూమిలోకి ఇంకి ఏర్పడుతున్న భూగర్భ జలాలు కాలుష్యమైపోయాయి. ఆ చుట్టుపక్కల బోర్లన్నీ కూడా తాగడానికి వీలు లేకుండా పోయాయి. ఇది హైదరాబాద్లో నాటి రాజులు ఎంతో ముందు చూపుతో ఏర్పాటు చేసి నిర్మించిన గొలుసుకట్టు చెరువుల వ్యవస్థ యొక్క దుస్థితి. దీనిని బాగు చేయాలని ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి హయాం నుండి లక్షలాది కోట్లు ఖర్చు పెడుతూనే ఉన్నారు. హుసేన్ సాగర్ మీద అయితే వందలాది కోట్లు దాని యొక్క శుద్ధికై ప్రభుత్వాలు ఖర్చు చేస్తూనే ఉన్నాయి. అయితే ఎండాకాలం వస్తే ఆ నీరు తగ్గి మురుగు కారణంగా హుసేన్ సాగర్ చుట్టూ దుర్వాసన వస్తోందనే విషయం అందరికీ తెలిసిందే. అది హుసేన్ సాగర్కే పరిమితం కాలేదు, ఈ చెరువుల చుట్టూ ఉన్న వాళ్ళందరికీ అది ఇబ్బంది కలిగించే అంశము. ఇంకా మాట్లాడితే మూసి చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా ఈ దుర్వాసనతో జీవించలేని పరిస్థితి నెలకొందనేది వాస్తవం. ఇంకా మాట్లాడుతూ ఉంటే మూసీ చుట్టుపక్కల ప్రాంతాల్లో, ముఖ్యంగా ఈ మూసీ పరివాహక ప్రాంతాలలో ఈ ఉప్పల్ వైపు, నాగోల్ వైపు ఉన్న చోట్ల ఎలక్ట్రానిక్ పరికరాలు, ఎలక్ట్రికల్ వస్తువులు, ఇతరత్ర వస్తువులు సుదీర్ఘకాలం మన్నికగా ఉండడం లేదనేది కూడా ప్రజలు చేసే ఆరోపణ. అందుకు కారణం మూసీలో కలుస్తున్న కాలుష్య కారకాలు, ఆ కాలుష్యాల నుండి వెలువడుతున్న వాసనల కారణంగా ఈ దుస్థితి, అంటే ఎలక్ట్రికల్ ఎలక్ట్రానిక్ పరికరాలు పని చేయకుండా త్వరగా పాడైపోయే పరిస్థితి తలెత్తిందనే విమర్శలు ఉన్నాయి. అది వాస్తవం అని కాలుష్య నియంత్రణ మండలి ఎప్పటి నుండో చెప్తోంది. మూసీలో ఈ పారిశ్రామిక వ్యర్థాలు కలవకుండా చూడాలని ఎప్పటి నుండో సూచిస్తోంది. ఇదంతా కలగలిపి చూస్తే ఈరోజు హైదరాబాదుకు మంచినీటిని అందించాల్సిన ఈ వ్యవస్థ పూర్తిగా ధ్వంసమైపోయిందనే చెప్పవచ్చు. ఇందుకు ప్రధానంగా అవినీతితో కూరుకుపోయిన అధికారిక రాజకీయ వ్యవస్థే కారణం. ఇష్టానుసారం చెరువులను ఆక్రమించుకోవడం, ఒక చెరువు నుండి ఇంకో చెరువుకు వెళ్ళే అలుగులను పూడ్చివేయడం, వాటిల్ని ఆక్రమించుకోవడం, తద్వారా ఈ నీరు ఒక చోట నుండి ఒక చోటకి వెళ్ళే పరిస్థితి లేకపోవడం, ఆ చెరువుల్లోకి పారిశ్రామిక వ్యర్థాలను శుద్ధి చేయకుండా వదిలివేయడం, ఇలా ఎన్నో కారణాలు. ఈ కారణాలు ఇంకా ఇళ్ల నుండి వచ్చే ఈ మురుగునీరు ఈ చెరువుల్లోకి చేరుతుండడం, మూసీకి వెళ్ళే దారులు సరిగ్గా లేక పూడికతో నిండిపోవడం, ఆ నీరు మూసీలోకి చేరకుండా అక్కడే ఉండి దుర్గంధాన్ని సృష్టించడం, ఇదంతా గత కొన్ని దశాబ్దాలుగా పాలకుల అధికారుల నిర్లక్ష్యం, అవినీతి కారణంగా ఏర్పడుతోంది. దీనిపై వచ్చిన ప్రతి ముఖ్యమంత్రి పెద్ద పెద్ద మాటలు, హామీలు, ప్రణాళికలు రచిస్తూ మాట్లాడడమే తప్ప దీనిని సరైన రీతిలో సరిచేసే ప్రయత్నం చేయలేదనేది మనందరికీ తెలిసిన విషయమే. గత 3-4 దశాబ్దాలుగా ఈ మొత్తం వ్యవహారాన్ని పరిశీలిస్తున్న పర్యావరణవేత్తలు కానీ లేదా ఇతరత్ర సామాజిక కార్యకర్తలను అడిగితే ఈ విషయం స్పష్టంగా వాళ్ళు పేర్కొంటారు. ఇప్పుడు కొత్తగా రేవంత్ రెడ్డి ఒక ప్రకటన చేశారు. ఒకటి, మూసీ సుందరీకరణ పేరుతో ఆయన చేయాలనుకోవడం, మూసీని సుందరీకరించాలంటే మూసీలోకి నీటిని తీసుకొచ్చే చెరువులన్నింటినీ శుద్ధి చేయాలి, అందుకు కావాల్సిన వ్యవస్థలను ఏర్పాటు చేయాలి, ఆ దిశగా ప్రభుత్వం సాగుతుంది, వందలాది వేలాది కోట్ల ప్రణాళికతో ఈ ప్రక్షాళన కార్యక్రమం చేస్తామని ఆయన గత సంవత్సర కాలంగా పేర్కొంటూ వస్తున్నారు. కేవలం ఈ మొత్తం మళ్ళా ప్రకటనలకే పరిమితమైంది. నిజమైన యాక్షన్ ఇంతవరకు ఏమీ జరగలేదు. అది జరగదనే విషయం. ఎందుకంటే అది జరగాలి అనంటే ఏ రాజకీయ అవినీతి అధికారుల అండతో ఇదంతా జరిగిందో ఆ మొత్తం వ్యవస్థను కుప్పకూల్చాల్సి ఉంటుంది. అది చేసే ధైర్యం ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వానికి లేదనే విషయం మాత్రం వాస్తవం. అందుకే గత సంవత్సర కాలంగా ఈ మొత్తం వ్యవహారం ప్రకటనలకే పరిమితమైపోయింది. దీంతో చివరకు ఇబ్బంది పడుతున్నది హైదరాబాద్ నగర వాసులు. హైదరాబాద్ నగరం రాబోయే రోజుల్లో ఇక్కడ ప్రజలకు నిజంగా నివసించడానికి వీలైన నగరంగా ఉంటుందా లేదా, ఇక్కడ ప్రజల యొక్క కష్టాలను, అవసరాలను, నీటి అవసరాలను తీర్చే దిశగా ఉంటుందా లేదా కాలుష్య నగరంగా మారిపోతుందా అన్న భయం ఈరోజు ఇక్కడ ప్రజల్లో నెలకొని ఉంది. ఇప్పటికైనా ముఖ్యమంత్రి దీనిపై ప్రకటనలు చేయడం మాని యాక్షన్ను చేపడితే బాగుంటుందని హైదరాబాద్ నగర వాసులు అభిప్రాయపడుతున్నారు.